కేబినెట్ లో నలుగురు తెలుగు మంత్రులకి చోటు దక్కింది. ఏపీ నుంచి ఇద్దరు టీడీపీ ఎంపీలకు చోటు దక్కింది. తెలంగాణ నుంచి ఇద్దరు బీజేపీ ఎంపీలకు కూడా మంత్రులుగా చోటు దక్కింది. రామ్మోహన్ నాయుడు, పెమ్మసానికి ఇప్పటికే ఫోన్ కాల్స్ కూడా వెళ్ళినట్టుగా తెలుస్తోంది. ఇక తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్లకి కేబినెట్ లో చోటు దక్కింది. ఒకే కారులో ప్రధాని నివాసానికి వెళ్లారు కిషన్ రెడ్డి, బండి సంజయ్. ప్రధాని మోదీతో పాటుగా మంత్రులుగా వీరంతా కూడా ప్రమాణం చేయబోతున్నారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్, రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని తెలుగు రాష్ట్రాల నుంచి ఈ నలుగురికి కేబినెట్ కేంద్ర కేబినెట్ లో చోటు దక్కడంపై హర్షం వ్యక్తమవుతోంది. కేంద్ర మంత్రివర్గ కూర్పుపై దాదాపు తొమ్మిది గంటల పాటు చర్చించారు ప్రధాని మోదీ. బీజేపీ అగ్రనేతలు అమిత్ షా, నడ్డా, రాజ్నాథ్ సింగ్ తో చర్చించారు. మిత్రపక్షాల్లో ఎవరికెన్ని శాఖలు కేటాయించాలన్న విషయంపై ఇప్పటికే స్పష్టత వచ్చింది. మిత్రపక్షాలకు కేబినెట్ బెర్తిచ్చే విషయంలో ప్రధాని మోదీ ఒక ఫార్ములాని వర్కౌట్ చేశారు. ఐదు కంటే ఎక్కువ సభ్యులున్న మిత్రపక్షాలకు ఒక కేబినెట్, ఒక సహాయ మంత్రి పదవి ఇవ్వాలని డిసైడ్ చేశారు. ఇక రెండు మూడు ఎంపీలు ఉన్న వారికి ఒక సహాయ మంత్రి పదవి దక్కబోతోంది. దీని ప్రకారం తెలుగుదేశం, జేడీయూ, శివసేన, షిండే వర్గం, లోక్ జనశక్తి పాస్వాన్ పార్టీలకు కేబినెట్ పదవులు వరించబోతున్నాయి. ఇక తెలంగాణ నుంచి ఇద్దరు ఎంపీలకు మంత్రి పదవులు వరించబోతున్నాయి. కిషన్ రెడ్డి ఇప్పటికే కన్ఫర్మ్ అయ్యారు. ఆయనతో పాటు కొత్తగా కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కూడా తన టీంలో చేర్చుకుంటున్నారు ప్రధాని మోదీ. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇద్దరు ఎంపీలు కేంద్ర మంత్రులు కాబోతున్నారు. టీడీపీ నుంచి ఇద్దరికి కూడా కాల్స్ వెళ్లాయి. రామ్మోహన్ నాయుడు అతి పిన్న వయస్కుడిగా ముప్పై ఎనిమిదేళ్లకే కేంద్ర కేబినెట్ లో ఆయన మంత్రిగా కొలువుదీరబోతున్నారు. ఇక కొత్త ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ కూడా బెర్త్ ఖరారైంది. మరోవైపు బీజేపీ నుంచి ఇప్పటి వరకు పార్టీ బాధ్యతలు నిర్వహించిన వారికి ప్రభుత్వంలో కీలక పాత్ర ఇవ్వబోతున్నారు. లోక్సభకు ఎన్నికైన నలుగురు మాజీ ముఖ్యమంత్రులు శివరాజ్ సింగ్ చౌహాన్, మనోహర్ లాల్ ఖట్టర్, బసవరాజ్ బొమ్మైలకు తగు ప్రాధాన్యం లభించబోతోంది. వీరిలో ఒకరిని స్పీకర్గా ఎంపిక చేసే అవకాశం కూడా ఉంది. బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా పదవీకాలం ముగుస్తున్నందున కేంద్ర మంత్రివర్గంలోకి జేపీ నడ్డాను తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కీలకమైన రక్షణ, హోం, ఆర్థిక, విదేశీ వ్యవహారాలు సహా విద్యా, సాంస్కృతిక శాఖలను బీజేపీనే రిటైన్ చేసుకోబోతోంది. పట్టణాభివృద్ధి, IT, సామాజిక న్యాయ శాఖలను టీడీపీకి ఇచ్చే అవకాశాలున్నాయి. రైల్వేలు, వ్యవసాయ శాఖను జేడీయూకి కేటాయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వచ్చే సంవత్సరం అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న బీహార్, మహారాష్ట్రకు తగిన ప్రాధాన్యం ఇవ్వబోతున్నారు. కేంద్ర కేబినెట్ కూర్పుకు సంబంధించి మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా మనకి లైవ్ లో అందిస్తారు. మహాత్మా, కేబినెట్ కూర్పు చూస్తుంటే చాలా బ్యాలెన్సింగ్ చేసినట్టు కనిపిస్తోంది, చాలా సమతుల్యత పాటించినట్టుగా కనిపిస్తోంది. ఎలా హోంవర్క్ చేస్తుంటారు కేబినెట్ కూర్పుకు సంబంధించి?
యా ఈ క్యాబినెట్ కూర్పుకి సంబంధించి నిన్న రోజంతా ఎక్సర్సైజ్ జరిగింది. ప్రధాని నివాసంలో దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల పాటు సుదీర్ఘంగా ఈ క్యాబినెట్ కూర్పు మీదనే అగ్రనాయకత్వం సమావేశమై చర్చించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అమిత్ షా, జేపీ నడ్డా, బిఎల్ సంతోష్ ఈ నలుగురు నేతలు ఫస్ట్ అక్కడ పిఎం రెసిడెన్స్లో ఎక్సర్సైజ్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ ప్రధాని నివాసం నుంచి బయటకు వచ్చాక అమిత్ షా నివాసంలో ఈ భేటీ అర్ధరాత్రి దాటే వరకు కూడా కొనసాగింది. అంటే క్యాబినెట్లో ఎవరెవరికి ఎలా చోటు కల్పించాలి, ఏ రాష్ట్రానికి ఎంత ప్రాతినిధ్యం ఇవ్వాలి, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో చర్చించారు. మిత్రపక్షాలకు కూడా ఐదు కంటే ఎక్కువ స్థానాలు గెలుపొందిన మిత్రపక్షాలకు ఒక క్యాబినెట్ ర్యాంకు పదవితో పాటుగా ఒక సహాయ మంత్రి ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేసినట్టుగా తెలిసింది. ఆ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున క్యాబినెట్ ర్యాంకులో సీనియర్ ఎంపీ రామ్మోహన్ నాయుడు, యంగెస్ట్ కానీ సీనియర్ ఎంపీ, ఎందుకంటే ఇప్పటికే రెండు పర్యాయాలు చేసి మూడో పర్యాయం వరుసగా ఆయన గెలుపొందారు కాబట్టి ఆయనకు క్యాబినెట్ ర్యాంక్లో పదవి దక్కే అవకాశం కనిపిస్తూ ఉంది. సహాయ మంత్రిగా పెమ్మసాని చంద్రశేఖర్ పేరు వినిపిస్తుంది. ఆ ఇద్దరికి కూడా ఫోన్ కాల్స్ అందాయి. ఎవరికైతే ఈ సాయంత్రం ప్రధాని నరేంద్ర మోదీతో పాటుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారో వారందరికీ ప్రధాని నివాసానికి ఆహ్వానం అందింది. ఆయన ఒక తేనీటి సమావేశం ఏర్పాటు చేశారు. వారందరితో ఒక ఇంట్రడక్షన్ అనేది కూడా జరుగుతుంది. ఆ తర్వాత సాయంత్రం ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వారందరినీ కూడా సంసిద్ధులను చేస్తున్నారు. ఆ క్రమంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే తెలుగుదేశం పార్టీ నుంచి అటు ఆ ఇద్దరికి రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ ఈ ఇద్దరికి దక్కాయి. రామ్మోహన్ నాయుడు బీసీ వర్గానికి చెందిన నేత కాబట్టి అక్కడ ఆ పార్టీ సోషల్ ఈక్వేషన్స్లో ఒక ఓసీ ఒక బీసీగా వాళ్ళు డిసైడ్ అయినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇకపోతే తెలంగాణలో కిషన్ రెడ్డికి కేంద్ర మంత్రి పదవిని కంటిన్యూ చేస్తున్నట్లుగా సమాచారం ఉంది. అందుకే ఆయనకు కూడా ఫోన్ కాల్ అందింది. ఆయన ప్రధాని నివాసానికి బయలుదేరి వెళ్లారు. ఆయనతో పాటుగా బండి సంజయ్ కూడా వెళ్లారు. ఈ ఇద్దరికి తెలంగాణ కోటాలో, అందులో కిషన్ రెడ్డి ఓసీ కేటగిరీలో వస్తుంటే బండి సంజయ్ బీసీ కేటగిరీలో వస్తున్నారు.
మహాత్మా, తెలంగాణలో బీజేపీ బీజేపీ నుంచి ఇద్దరికి అవకాశం దక్కిన విషయం మనకు తెలిసిందే, కిషన్ రెడ్డి అండ్ బండి సంజయ్. మరి ఏపీ నుంచి కూడా బీజేపీకి ఏమైనా అవకాశం ఉండే ఛాన్స్ ఉందా?
ఎగ్జాక్ట్లీ ఏ ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు ఎంపీలు భారతీయ జనతా పార్టీ నుంచి గెలుపొందారు. అందులో పురంధేశ్వరి, ఆమె గతంలో కేంద్ర మంత్రిగాను పనిచేశారు, సీనియర్ పార్లమెంటేరియన్గా ఆమెకి అనుభవం ఉంది. ఇటు సీఎం రమేష్ చూసినా సరే రాజ్యసభలో సుదీర్ఘకాలం పనిచేసిన అనుభవం ఆయనకి ఉంది. ఆయన కూడా అనకాపల్లి నుంచి గెలుపొందారు. ఈ ఇద్దరూ కాకుండా నరసాపురం నుంచి గెలుపొందిన భూపతి రాజు శ్రీనివాస్ వర్మ, ఈయన పార్టీలో మొదటి నుంచి ఉన్న వ్యక్తి, కొన్ని దశాబ్దాలుగా పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తి. ఆయన కూడా నరసాపురం నుంచి గెలుపొందారు కాబట్టి నరసాపురం నుంచి గెలు ఈ ముగ్గురులో ఒకరిని మనకు అర్థమవుతుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు కూడా ఫోన్ కాల్ వెళ్ళింది. ఆయన ప్రధాని నివాసానికి వెళ్లారు అన్నదే సమాచారం.
రైట్ మహాత్మా, మొత్తం మీద చాలా హోంవర్క్ చేసిన తర్వాతే కేంద్ర కేబినెట్ కూర్పుని ఈ రకంగా ప్రిపేర్ చేసినట్టుగా తెలుస్తోంది. తెలుగు రాష్ట్రాల నుంచి మొత్తం నలుగురికి ఇప్పటికే బెర్తులు కన్ఫర్మ్ అయ్యాయి. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్ కేంద్ర మంత్రులుగా మోదీతో కలిసి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అలాగే తెలుగు రాష్ట్రాల నుంచి రామ్మోహన్ నాయుడు, అలాగే పెమ్మసాని ఇద్దరు కూడా కేంద్ర మంత్రులు కాబోతున్నారు. అలాగే ఏపీ బీజేపీకి సంబంధించి కూడా ఒకరికి కేంద్ర కేబినెట్ లో చోటు దక్కొచ్చు అన్న వార్తలైతే ప్రస్తుతం వినిపిస్తూ ఉన్నాయి.